5వ అధ్యాయం 8వ వచనమండి. అక్కడ పండగ జరిగింది నోవహు ఓడలో. ఓడ బయట కేకలు అరుపులు వినపడుతున్నాయి.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఎల్లడపరచుచున్నాడు.
ఎట్లనగా మనం ఇంకాను పాపులమై క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్టనగా మనము ఇంకనూ పాపలమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. చనిపో గట్టి చప్పట్లు కొట్టు. ఎవరు చనిపోయారు? యేసు క్రీస్తు చనిపోయి తిరగలేశాడు. ఆ కిందికి.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు మా నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఎవరు రక్తం వలన?
పరిశుద్ధ రక్తము ద్వారా.
ఆయన రక్తము దారులై పారాయి. ఆయన రక్తము బయటికి రావాలంటే మాంసం కొడితే బయటికి రాదు, శరీరాన్ని కొడితే రక్తము బయటికి రాదు. తెలుసా మీకు? శరీరం పక్కన పడితే బయటికి రక్తం కాదు, లోపల నరాలు తెగిపోవాలి. నరములలో ఉంటుంది ఎక్కువ బ్లడ్. అందుకే గ్లూకోజ్ బాట ఎక్కడ ఎక్కిస్తారు? నరాలకా మాంసంకా? అమ్మా శరీరానికి ఎక్కించరమ్మా. ఎక్కడ ఎన్ని నరాలు ఉన్నావో నరాల్లో ఎక్కిస్తారు. ఆ నరాల్లో గ్లూకోజ్ పాట ఎక్కించినప్పుడు అంతా ప్రవేశిస్తుంది అది. అలాగా నరాలు తెగిపోయాయని శరీరం మీద. ఈరోజు నువ్వేం తెలుసుకున్నావు? అతని శరీరం మీద నరములు తెగిపోయాయి. తెగిపోయి కనుక రక్తాలు కారిపోయాయి. రక్తము కార కనుక ఆ రక్తముతో నిన్ను కడగబడి నీతిమంతురాలుగా చేశాడు.
కడగబడ్డాడు.
ఎందుకోసం పాటలు?
నీతి
ఆయన రక్తము వలన,
ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఆ ఉగ్రతను రక్షించబడడం. వాళ్ళకు వచ్చేసింది ఉగ్రత, నీకు రాలే. ఉగ్రతను తప్పించుకున్నావు. ఎంత అదృష్టం చేశామండి మనము. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అదృష్టం చేశాము. ఉగ్రత నుండి మనము తప్పించబడ్డాము. ఎవరి ద్వారా ఉగ్రత తప్పించుకున్నాము? ప్రభు అయిన యేసు క్రీస్తు స్వాముల ద్వారా రక్షించుకున్నాము మనం. ఆయన వచ్చి ఈ లోకానికి రక్షించుకున్నాము. దేవుడు అంటే యేసుక్రీస్తు. దేవుడి బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి తన సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఏమండి, ఒక కోర్టు జడ్జిలో ఉంటున్న, కోర్టు మీద సింహాసనం మీద ఉంటున్నవాడు ఏమండి ఆ పదవిని విడిచిపెట్టి కానిస్టేబుల్గా పనిచేయమని చేస్తాడా?
ఒక కింద ఉన్న లాయర్గా పనిచేయమని చేస్తాడా? మన తండ్రి పరలోకంలో ఉండి అక్కడి నుంచి భూమి మీదకి వచ్చాడు. బుద్ధి లేకున్న వాడు క్రీస్తు దేవుడు కాదంటుంది సమాజం. బుద్ధిహీనులు దేవుడు కాదంటుంది. బుద్ధిహీనులు, బుద్ధి లేని వారు. ఏమంటే మన దేవుడు భూమి మీదకి వచ్చే ప్రాణాలు త్యాగం చేశాడు. ప్రాణము త్యాగం చేశాడు. రక్తము కారినంత వరకు దెబ్బలు తిన్నాడు, సిలువనెత్తుకున్నాడు, కార్చబడ్డాడు. ఏమండి, బ్లడ్ బయటికి రావాలంటే ఈ కిరీటము ముండ్లు లోపలికి గజ్జుకే దిగపడాలి. అప్పుడే బ్లడ్ బయటకు వచ్చేస్తుంది. మామూలుగా కొడితే బ్లడ్ రాదు, మామూలుగా నరికితే బ్లడ్ రాదు, లోపల నరాలు తెగిపోవాలి. అందుకే అలా కొట్టారు. 39 కొరడా దెబ్బలు కొట్టారు. సిలువనెత్తుకొని పోయేంత వరకు కొట్టారు. ఎందుకు తెలుసు? లోపల నరములు తెగిపోవాలి. తెగిపోతే బ్లడ్ కారాలి. కారితే నువ్వు రక్షించబడతావు. ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ఉగ్రత నుండి నిన్ను రక్షించాడు అంటే ఇప్పుడు మనం ఆయన్ని మరిచిపోకూడదు కదండి. మరిచిపోకూడదు. మరిచిపోకుంటే నువ్వు రక్షించబడతావు. మరిచిపోయావో ఉగ్రతలోకి వెళ్ళిపోతావు. ఈరోజు ఆ రోజు ఉగ్రత కఠినమైన శిక్ష. ఈరోజు ఉగ్రత ఏం తెలుసా? దేవుని కోపం. ఆ కోపములోకి మనం వెళ్ళిపోయామో ఇదిగో నరకానికి వెళ్ళిపోతామండి. దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు నరకానికి వెళ్ళొద్దు, ఉగ్రతలో నిన్ను రక్షించాను. ఏ నోహావైతే ఓడ కట్టుకొని అక్కడ పండగ జరిగిందో అదే బయట అరుపులు వినపడుతున్నాయి, కేకలు వినపడుతున్నాయి. పీనుగల మీద పీనుగలు పడ్డా కూడా మనిషి మారటం లేదు. మనిషి కఠినస్తుడు, చచ్చిపోతాను కదా అని కూడా మారటం లేదు. నేను చచ్చిపోతాను, నేను చనిపోతానని కూడా మనిషి బ్రతుకు మారటం లేదండి. మనిషి మారటం లేదు. ప్రాణాలు పోతావని తెలుసు. ఈరోజు చచ్చిపోతానని ఎవరికి తెలుసు చెప్పండి? ఎవరికి తెలుసు? అందరికీ తెలుసు. నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. మన కళ్ళ ముందర శవాన్ని ఎత్తుకుని పోతుంటారు. అదేంటి గుర్తు? నువ్వు కూడా పాడి మీద ఉండాల్సిందే. నువ్వు కూడా నెక్స్ట్ ఈ పాడి మీద ఉంటావు. ఇలాగ నిన్ను అందరూ చూస్తారు. నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి. నాలుగు రాళ్ళు కాదు, నలుగురు మోసుకొని పోతామని చెప్పండి. నాలుగు రాళ్ళు వెనకుండాలయ్యా. నాలుగు రాళ్ళు వెనకుంటే, రాళ్ళంటే రాళ్ళు కాదండి, డబ్బులు, పైసలు. నాలుగు రాళ్ళు వెనకుంటే మళ్ళీ ఎవడేం చేయడు. నలుగురు కొడుకులు ఉండాలి, కట్టలు పట్టుకుని రావాలి. అందుకా నువ్వు పెంచేది పిల్లల్ని, అందుకా బ్రతికేది భూమి మీద కాదండి. నలుగురే మోసుకపోతారా నిన్ను, నలుగురే నీ పీనిగని కొండపోతారా నిన్ను అని చెప్పాలి సమాజానికి. నలుగురే కదా నిన్ను మనల్ని మోసుకోపోయేది.
వదిలేయండి. మనం చచ్చిపోతామని తెలిసి కూడా మనిషి మారటం లేదు. ఎంత కఠినస్తుడు చెప్పండి. ఒక పక్షికున్న జ్ఞానం లేదు, ఒక జంతువుకున్న జ్ఞానం లేదు, ఒక అక్కడ ఉంటున్న ఒక అడవి ప్రాంతాల్లో జీవిస్తున్న ఒక జంతువులకున్న జ్ఞానం లేకుండా అయిపోయింది. మనిషి మారటం లేదండి, మనిషి మారటం లేదు. ఆ జంతువులు పిలవగానే పరిగెత్తుకొని వచ్చాయి, పరిగెత్తుకొని వచ్చాయి. వెంటనే ఓడలెక్కి చేరాయి, ఆనందంలో ఉన్నాయి, పండగ చేసుకుంటున్నాయి. బయట కేకలు, అరుపులు, లోపల పండగ జరుగుతుంది, లోపల దేవునితో ఆనందం జరుగుతుంది, బయట అరుపులు వినపడుతున్నాయి. పినిగల మీద పినిగలు, పినిగల మీద పినిగలు కొట్టకపోతున్నారు జలప్రలయముతో. మండి ఈరోజు ప్రభువైన యేసు క్రీస్తుని ఇప్పుడు ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారో ఓడలో ఉన్నట్టు క్షేమంగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువైన యేసు క్రీస్తులో ఉంటున్న వారు ఓడలో ఉన్నారు, ఓడలో ఉన్నారండి, ఓడలో ఉన్న క్షేమంగా ఉన్నారు. మీకు ఏ అపాయం లేదు. ఎవరితో ఉన్నారు మీరు? మనం ఎవరితో ఉన్నారు?
యేసయ్యా.
క్రీస్తుతో అంటకపడ్డాము, ఓడలో ఉన్నాం. ప్రియమైన వారు, మనకేం భయము? మనకేమి భయము చెప్పండి? దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు క్రీస్తుతో ఒక సంఘం అనే ఒక ఓడలో ఉన్నావు, ఏం భయం లేదు. ఇదిగో బయట అరుపులు వినపడుతున్నాయి, కేకలు వినపడుతున్నాయి, అన్న జనులు ఎలాగ అల్లరి లేపుతున్నారు అంటున్నాడు దేవుడు. వారు స్వీకరిస్తున్న వ్యర్థమైన వాటిని సాగర పడిపోతున్నారు అంటున్నాడు దేవుడు కీర్తనలో. ఈరోజు కేకలు అరుపులు ఉన్నావండి, వారికి సమాధానం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు. మనకి ఎవరితో ఉన్నాం? యేసుతో ఉన్నాం కనుక సమాధానంతో జీవిస్తున్నాము.
ఆమేన్.
నెక్స్ట్ రాబోయే ఊరు, మన ఊరు ఏది తెలుసా? పరలోకం. నెక్స్ట్ ఇక్కడి నుంచి వదిలితేనే పరలోకానికి వెళ్ళిపోతాము. శరీరాన్ని వదిలి ఆత్మ మనం పరలోకానికి వెళ్ళిపోతున్నాము.
హల్లెలూయా. స్తోత్రం.
క్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష లేదు, మనకి శిక్ష లేదు. క్రీస్తుతో బ్రతికితే వారికి శిక్ష ఉందంటున్న వాళ్ళు. దేవుని బిడ్డలారా, వారికి శిక్ష అమర్చించింది. ఈరోజు క్రీస్తు నమ్మలేని వారికి బాధలో ఉన్నారని తెలుసుకో. సమాజం క్రీస్తులో లేని వారికి బాధలో ఉన్నారని తెలుసుకో. ఈరోజు నువ్వు నేను క్రీస్తు ఉన్నా గనక ఏ బాధ లేదు, ఏ దుఃఖం లేదు, ఏ వేదన లేదు. ఇక్కడ విడిస్తేనే వెంటనే దేవుని సన్నిధిలో మనం ఉంటాం, దేవుని దగ్గర ఉంటాము. ఈరోజు లోకమంతటా క్రీస్తుతో లేదు కనుక వారికి ఉంది గతి వచ్చేసింది, నాశనం ఏది వచ్చేసింది. మరిచిపోయిన వారి ఇంకా సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేశాడు. మరిచిపోయిన వారు ఏమంటే నోవహు కాలంలో నాశనం చేశాడు. ఇదిగో మరిచిపోయిన మంద కిల్లర్ అనే ఊరు లోపలికి వెళ్ళింది. ఎన్ని వందల మంది, ఎన్ని వేల మంది అండి వాళ్ళు చేసిన పాపానికి, వాళ్ళు చేసిన తప్పులకి ఊరు ఊరే లోపలికి వెళ్ళిపోయింది, ఊరు ఊరే లోపలికి వెళ్ళిపోయింది.
రోజు నువ్వు నేను దేవునితో ఉన్నాము, అంతకన్నా ఆనందం ఇంకేం కావాలి? ఏమంటే ఎఫెసు పత్రిక 5:1 చదివి ముగించుకుందాం. ఎఫెసు పత్రిక 5వ అధ్యాయం 1 వచనం, నన్ను ప్రేమించి ప్రాణం పెట్టి తనను తానే బలిగా అర్పణగా ఎంచుకున్నాడండి. వెంటనే ప్రాణాలు త్యాగం చేసిన యేసు క్రీస్తు మనల్ని ఎలా చేయాలనుకుంటున్నాడు తెలుసా?
కావున
కావున మీరు
మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
ప్రియులైన పిల్లల వలె మనమందరం దేవుని పోలికి నడుచుకుందామండి. దేవుని కొరకు జీవితం అంటే క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసన బా ఆయన ఏమండి ప్రాణము రక్తం కార్చాడు.
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు
మనము పరిమళ వాసనగా ఉండడానికి ఆయన మన కొరకు చనిపోయి తిరగలేశాడు. ప్రియమైన వాళ్ళ మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను.
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను.
నిన్ను పరిమళ వాసనగా చేయడానికి ఏంటి? ఏ మనమేం త్యాగం చేశాం దేవునికి? ఏమంటే మనమంటే చాలా ప్రేమ ప్రేమ వల్ల, మనమంటే పిచ్చి ప్రేమ, మనమంటే చాలా ఇష్టపడుతున్నాడు ఆయన. కానీ మనమే కొన్నిసార్లు దేవుడు అంటే ఇష్టపడ్డాం కదా. దేవుడు అంటే మనం ఇష్టపడ్డాం, మనం పడుతున్నాము, బయటపడడు. దేవుడు ఆదివారానికి దేవుడు అనుకుంటున్నారు. ఇంకా మిగతా దినాలు 6 రోజులు ఏం చేస్తున్నావు? 6 రోజులు ఆదివారం మొదలుగానే టాట పెడతాడు. ఓకే యేసయ్య మళ్ళా వచ్చే వారం కలుసుకుందాం అంటాడు. ఆదివారం బైబిల్ తెరుస్తాడు. మిగతా దినాలు బైబిలు వాక్యం ఎక్కడ ఉండాలా? గూట్లో ఉండాలి. నీ స్థలం అది, గూట్లో ఉండు నువ్వు. దేవుడా మేము బయట ఉంటాము, ఎంజాయ్ చేస్తాము. చెప్పండి. మళ్ళీ ఆదివారం రాగానే బైబిల్ దగ్గరికి వస్తాయి. ఎంతో బుద్ధిమంతుడులక్క, ఎంతో మంచోళ్ళక్క, ఎంతో దేవదూతలాగా వస్తాడు, దేవదూతలాగా ఉంటాడు, పెద్ద బైబిల్ పట్టుకుని తిరలాడుతుంటాడు, అందరికి వందనాలే అంటాడు. ఆదివారం ఒకటే, ఆదివారమే కంటికి కనపడతాడు చర్చిలో, మిగతా దినాల్లో కంటికి కనపడు అసలు. చెప్పండి. బీడి తాగే బాబా ఒక్కడు, కోట తాగే బాబా ఒక్కడు. చలి పెట్టినప్పుడు బీడి తాగుతాడు, కాలు చేతులు నచ్చినప్పుడు కోట తాగేవాడు. ఇవి జీవితాలు క్రైస్తులు తెలుసా? వడ్డ క్రైస్తువులు, నామకార్థ క్రైస్తువులు. అది కాదండి. చలి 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 పెట్టిందనుకో బుస్త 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 బీడి తాగుతాడు. కాలు చేతులు మెల్లగా నచ్చామనుకో మెల్ల బ్రాంచ్ షాప్ పోయేవాడు. ఇది ఉంది ప్రేమైన వాళ్ళ దేవుని బిడ్డలారా. ఇది కాదండి. దేవుని మరిచిపోయామా మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? చీల్చి చండాటేస్తాడు.
అదే మరవక ఆయన జ్ఞాపకాలు ఉండావనుకో, నిన్ను ఎలా చేస్తాడు? పరిమళ వాసనగా చేస్తాడు.
చేస్తాడు.
పరిమళ వాసన. ఎక్కడ పోయినా నిగ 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 నిగలాడతావు. పాట పాడితే గళమెత్తే అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి వా లేవనెత్తాడు దేవుడు, హత్తుకున్నాడు దేవుడు. వాక్యం చెప్పావా, వా ఏం చెప్పాడు. నిజంగా పౌలన్న గారు వచ్చారు, జిమ్ జిమ్ అయిపోయింది ఊరలా. అన్న వచ్చినప్పుడు సంఘం అంతా భయపడింది అన్న మాట్లాడుతున్నప్పుడు తెలుసా? నిన్ను పరిమళ వాసనగా చేస్తా నా బిడ్డ అన్నాడు. దేవునికి ఇష్టలైన వారు ఏం చేస్తారు తెలుసా? పరిమళ వాసనగా చేస్తారండి. అన్న వస్తున్నాడు అంటే ఊరల్లా ఆ రోజు ఎక్కడ పోదుగా, బండి బయట పడికలేదు, బండి బయటికి తిరిగిలేదు తెలుసా? నిన్ను పరిమళ వాసనగా పరింపజేస్తాను, దేశమంతా పాకపోతుంది. మిమ్మల్ని నా కొరకు మీరు బ్రతికితే ఓలివ చెట్టు ముక్క వలె ఉంటాడు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
చెట్టు ఓలివ మొక్క వలె చెట్టు వలె ఉంటుంది మీ జీవితం అంటున్నాడు. ఏమండి, ఆ దేశంలో ఓలివ ఆ చెట్టు ఉంటది, ఆ చెట్టు ఇప్పుడు కూడా ఎండిపోదంట తెలుసా? ఎప్పుడు పచ్చగే, ఎప్పుడు పచ్చగే. అన్ని చెట్లు ఎండిపోతాయి కానీ ఆ చెట్టు ఎండిపోదు.
ఎండిపోదు.
అంటే దేవుని నుంచి నోట్లో నుంచి వచ్చింది. ఏమొచ్చింది? ఓలివ చెట్టు ఎన్నడూ ఎండిపోదు, పచ్చగానే ఉంటుంది. ఓలివ ముక్క వలె ఉండాలి నువ్వు దేవుని కొరకు బ్రతికితే. అలా చేస్తాడు పచ్చగా. ఎంతో అప్పు ఉండేది నాకు, ఎన్నో బాధలు ఉండేటివి, ఎన్నో ఇబ్బందులు ఉండేటివి. జాతంతా వెలివేశారు, పంచాలు వేశారు, మెత్తగా కొట్టారు రూములు వేసుకొని. దేవుని విడిచిపెడతావా విడిచిపెడతావా? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నాపై రోంచెం సుర్రుమనేది అవతల గట్టి రాయలా చేశాడు. చెప్పండి, పంచాల మీద పంచాలు వేశాడు. మా నాన్న అంటున్నాడు, ఏయ్ వాడిని దేవుని విడిచిపెడితే ఇదిగో 2-3 పొట్టేళ్ళు మీకు మాంసం పెడతానన్నాడు. 1,00,000 రూపాయలు ఖర్చు చేశాడు వేస్ట్గా. ఎందుకు? మళ్ళా వాడిని కొట్టొద్దండి, దేవుని విడిపించండి. చూడండి, ఒకవైపు ప్రేమ చూపిస్తున్నాడు తండ్రి, ఒకవైపు
ద్వేషాన్ని.
దేవుని విడిచిపెట్టేటట్టు చేయండి అంటున్నాడు. ఊరలా కలిసింది, ఇదే ఊరే, ఊరలా కలిసింది మంది. పార్కులో, పెద్ద పార్కులో మంది ఇలా కూర్చున్నారు చాలా మంది. నన్ను ఒక దొంగను రౌడీగా నిలబెట్టారు. నేను అనుకున్నా నా తండ్రి మర్చిపోకూడదు, వీళ్ళు మర్చిపోయినా ఆయన మర్చిపోకూడదు. ఆయన మర్చిపోతే నాకేం గతి వస్తుంది? నరకములో చీల్చి చండాలేస్తుంది. అమ్మో, సమాజం అంతా అంటుంది, ఏ దేవుడు కావాలా తల్లిదండ్రులు కావాలని. అయ్యా తల్లిదండ్రులు కావాలి, కానీ దేవుడు కావాలి, దేవుడు కావాలి. అదే దేవుడు తల్లిదండ్రులు సన్మానించమంటున్నాడు. దేవుడు కావాలంటేనే తల్లిదండ్రులు సన్మానించగలడు. దేవుడే వద్దంటే తల్లిదండ్రుల మీద ప్రేమ పుట్టదు.
నా తండ్రి మొట్టమొదటిగా దేవుడు కావాలని నేను కోరుకుంటేనే మీరు కావాలని నా మనసులోకి పుడుతుంది. అదే దేవుడు నన్ను కలిగించిన, సృష్టించిన, తల్లి గర్భములో నన్ను రూపించి భూమి మీదకి నిమ్ము నీరు తాకకుండా చావకుండా నన్ను బతికించిన నా దేవుడే వద్దంటే మిమ్మల్ని దూరం అవుతారేమో. ఏ దేవుడు కావాలంటే ఊరు వదిలిపో అన్నారు. ఓకే, దేవుని స్తోత్రం. బట్ట మూట ట్రంక్ పెట్టా, నాకున్న మేజిక్ అన్ని తీసుకుపోయాను. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? 17 సంవత్సరాలు కర్ణాటక ప్రాంతాలలో సేవలో వాడబడుతున్నా. అక్కడి నుంచి వదులుకొని బొంబాయి వరకు సేవనే.
హల్లెలూయా.
ఏమంటే బొంబాయి వరకు, సోలాపూర్, గుల్బర్గా అన్ని ఊర్లకి సేవనే. ఏమండి అందుతుంది, సువార్త అందుతుంది తెలుసా? ఈరోజు ఈ ఊరిలో ఉంటున్న నా బంధు బలగం లేకపోతే రాజ్యాలందరూ మీరందరూ నాకు బంధు బలగమే దేవుడు చేశాడు. దేవుని మర్చిపోయామా ఏమంటే మనల్ని చీల్చేస్తాడు. అందుకే దేవుని మరచకూడదనే క్రీస్తు మనల్ని ఏం చేశాడు తెలుసా? హత్తుకున్నాడు, ప్రేమించాడు, పరిమళ వాసనగా అనేక ప్రాంతాల్లో వెలిగింప చేస్తున్నాడు. ఈరోజు నువ్వు క్రీస్తుని అంగీకరించావా? క్రీస్తుతో అతుకబడ్డావా? పరిమళ వాసనగా, నువ్వు పరిమళ వాసనగా ఆయన దెబ్బతిన్నాడు. నీకు జీవ కిరీటం, ఆయనకు ముళ్ళ కిరీటం. తెలుసా? నీ చేతిలో జీవ గ్రంథం, ఆయన చేతిలో మేకులు. చెప్పండి, ఆయన శ్రమలు పొంది, ఆయన బాధ పొంది అంత ప్రాణం పెట్టిన యేసుని ఎలా మర్చిపోతామండి? త్యాగం చేసిన, రక్తాలు దారపోసిన యేసుక్రీస్తు ఈరోజు ఆయన మరవమంటే ఎలా మర్చిపోతామండి? డబ్బు, ఒకవేళ డబ్బు వద్దు, ఆస్తులు వద్దు, బంధు బలగ వద్దు, ఆయనే మరవమంటే ఎలా మరుస్తాం చెప్పండి? దేవుని బిడ్డలారా, ఆయన మరవద్దండి. ఆయన కోసము ప్రాణాలు ఇవ్వడానికి ముందుకు రండి. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా దేవునికి స్తోత్రం, ఆనందంలో ఉండండి. దేవుని కొరకు మనం బ్రతుకుదాం, దేవుని కోసం జీవిద్దాం. దుష్టులు సావాసం చేయొద్దండి, అన్యులు సావాసం చేయొద్దండి, పాపుల మార్గంలో నిలవద్దండి, వ్యభిచారుల స్నేహం కట్టద్దండి. ఇదిగో సేవకులు స్నేహం కట్టండి, విశ్వాసులు స్నేహం కట్టండి. సేవకుడు వెళుతున్నా వారెంబడి మీరు వెళ్ళండి, పని చేయండి. పని చేస్తే పరలోకం. ఈ లోకంలో పని చేస్తే కూలి డబ్బులు వస్తాయి, అదే దేవుని పని చేస్తే పరలోకం దొరుకుతుంది. సేవకునికి అండగా ఆదరణగా ఉండండి, ఇంకా సేవ విస్తారైపోతుంది. దేవుని బిడ్డలారా, మోషే వచ్చినప్పుడు క్రిస్మస్ టైంలో తమ్ముడు మోషే వచ్చాడు. చాలా మీటింగ్ జరిగింది, ఘనంగా జరిగింది, పెద్ద స్టేజ్ చేయించారు. చాలా ఏళ్ల కింద నా ప్రాణ స్నేహితులు వచ్చారు కదండి, మళ్ళీ ఏమవుతా అందరికి వాక్యం దుమ్ము లేపాడు మనోడు, మంచి వాక్యం చెప్పాడు. యేసుక్రీస్తు నిజమైన పరాక్రమశాలని తెలియపరిచాడు. ఆ పెద్ద స్టేజ్ వేసి శ్యామాలు గ్రాండ్ వేసాము. చాలా మంది వాళ్ళ నోటి నుంచి చాలా గౌల్ని, రెడ్డిస్ని, నాయకులు పిలిపించారు స్టేజ్ మీద.
ఒక్కడిని క్రైస్తవుని నిలబెట్టలేదు పైన, మోషే తప్ప అందరూ అన్యులు నిలబెట్టారు రాజకీయ నాయకుల్ని. రాజకీయ నాయకులు పడింది ఏటు. వారు ఉదయం అన్నారు, ఎవరయ్యా ఆ సారు వాక్యం చెప్పారు, ఎవరు ఆయన అంటే నా ప్రాణ స్నేహితుడు, నా తమ్ముడు ఎమ్మిగనూరులో ఉంటాడయ్యా, దేవుని సేవలో వాడబడతాడని ఏం చెప్పాడయ్యా, మంచి వాక్యం చెప్పాడు. వాయిస్ ఏంటి గట్టిగా, మాకు భయమైంది, మా ఇంటికి నిలబడుతున్నారు. మనోళ్ళు అరుపు ఎక్కువ ఉంటుంది కదా, ఆ గద్దింపుకి భయపడుతున్నాడు. పిల్లికి క్విక్ మనటుంది. అబ్బాయి కూడా నిశ్శబ్దంగా ఉంది. ఆ స్పీకర్లకి అప్పుడే కొత్తగా మోషే ద్వారానే ఓపెనింగ్ చేశారు. ₹1,00,000 సౌండ్ సిస్టమ్ తెచ్చారు. దేవుని కృపను బట్టి వెలిగించారు. అక్కడ పరిమళ వాసనగా ప్రకాశించింది అక్కడ ఉంటున్న వారంతా. నువ్వు ప్రకాశిస్తావు, నువ్వు ప్రకాశిస్తావు, నువ్వు ప్రకాశిస్తావు. క్రీస్తు కొరకు బ్రతికితే. సేవకులు వెంబడి వెళ్ళి వాళ్ళ బట్టలు ఉతికాము, వాళ్ళ పాదాలు కడిగాము గనక ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాం. మీరు కూడా సేవలో వాడబడితే రాబోయే దినాల్లో మా లిస్టులో మిమ్మల్ని నిలబెడతారు. అందుకే దేవుడు మంచివాడు. దేవుడిని మర్చిపోకున్నట్టుగా మీరు జీవించారనుకోండి, మిమ్మల్ని ఉన్నత స్థలంలో నిలబెడతాడు. ఈ సహోదర సహోదరులు, దేవుని కొరకు బ్రతకండి, మర్చిపోవద్దండి. నీ పక్కింటి వాడు మర్చిపోయినా నువ్వు మర్చిపోవద్దు. వాడు తప్పు చేశాడే, నేనెందుకు దేవుడిని నమ్ముకోవాలి, నేనెందుకు చర్చికి వెళ్ళాలని అనుకోవద్దు. నువ్వు నమ్మింది ప్రభుణ్ణి, మనుషులు కాదు. మనుషులు నమ్మితే మనసు నిరాశ చేస్తుంది. మనిషిని నమ్మితే మనసు నిరాశ అవుతుంది. దేవుని నమ్మితే నీ మనసు బలపరుస్తుంది. అందుకే ఇక్కడున్న సమాజాన్ని చూడద్దు, కానీ దేవుని వైపు చూడండి. రాబోయే దినాల్లో పెద్ద చర్చ అవుతుంది ఇక్కడ. రాబోయే దినాల్లో అనేక మంది ప్రకాశించబడుతుంది. రాబోయే దినాల్లో అతి త్వరలోనే రెడీ అవుతుంది. అతి త్వరలోనే సంఘము బలపడుతుంది. ఆరాధన ఉజ్జీవం చూస్తే ఏమండి, తూర్పు పరమటి నుంచి పరిగెత్తుకుని రావాల్సిందే.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. పరిగెత్తుకొని వస్తారు. సంఘము అభివృద్ధి అవుతుంది, సంఘము పెద్దగా అవుతుంది, సంఘము గొప్పగా అయిపోతుంది. అనేక ప్రాంతాలలో వెలిగించబడుతుంది. ఓలివ మొక్క వలె పచ్చగా వెలిగించబడుతుంది.
స్తోత్రం. హల్లెలూయా.
అలాగ జరుగుతుందంటే మనము పడిన శ్రమ బాధ ఆయనకు తెలుసు. రాబోయే దినాలు అలా జరుగుతుంది. దేవునికి స్తోత్రం. దేవుని మర్చిపోయిన వారు గతి ఏమైపోయిందో మరవలేకున్నట్టుగా దేవుని కొరకు బ్రతికిన వారికి ఏమైపోయిందో ముందున్న సమయము దేవుడు చక్కగా వాడబడ్డాడు. మనం వాడబడుతున్నాం, దేవుని కొరకు బ్రతుకుదాం, జీవిస్తాం. చిన్న ప్రార్థన చేసి మోషే గారికి అప్పగిస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రం.
కళ్ళు మూసుకోండి.
యా తండ్రి, మరి మేము మీ కొరకు బ్రతకాలి తండ్రి. మేము మీ కొరకు బ్రతకకపోతే నాశనం అయిపోతాం. ఏ సమాజం అయితే నిన్ను మర్చిపోయిందో వారు నాశనం చేశారు.
న్యాయంగా కాలగర్భంలో కలిసిపోయారు తండ్రి. మేము నిన్ను మరవకూడదు తండ్రి. నీ కొరకు మేము బ్రతకాలి, నీ కోసం జీవించాలి తండ్రి. అయ్యా, ఈ సంఘాన్ని దీవించండి, సంఘ బిడ్డల్ని కాపాడండి. ఉదయం నుంచి ఉపవాస ప్రార్థనలో ఉంటున్న బిడ్డలందరినీ దీవించండి. ఎవరికి ఆకలి దప్పులు లేకున్నట్లు మీరే కాపాడారు, మీరే రక్షించారు తండ్రి. మీ వాక్యం వింటుంటే, చెబుతుంటే ఇంకా వినాలనిపిస్తుంది, ఇంకా చెప్పాలనిపిస్తుంది. వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవడానికి అయ్యా వాక్యముతో మీ కడుపు నింపుకోమంటున్నావు. యెర్మయా గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం 3:3లో అయ్యా మీరు అంటున్నారు, నా వాక్యముతో భోజనం చేయి, నా వాక్యముతో నీ కడుపు నింపుకుంటున్నావు. నిజంగా నీ వాక్యం ప్రాముఖ్యమైనది. వాక్యం వల్ల పరలోకం ఉంది తండ్రి. వాక్యాన్ని పాటించి అయ్యా నీలో ప్రేమ కలిగి జీవించుటకు సహాయం దయచేయండి. అన్నగారు సేవ చేస్తుండగా, తమ్ముడు సేవ చేస్తుండగా, వారి సేవలలో అయ్యా వెనక ఉంటున్న నా తండ్రి, ఆయన నా తండ్రి సంఘానికి నువ్వు నడిపిస్తున్న నా తండ్రి, మీ బిడ్డలు విశ్వాసులు అండగా ఆదరణగా ఉండి సేవలో వాడబడుతుండగా అనేక ప్రాంతాలకి సత్యమైన ఆరాధన పాటలు, సత్యమైన వాక్యాన్ని తండ్రి నా తండ్రి ప్రకటించే భాగ్యం దయచేయండి తండ్రి. తమ్ముని దీవించండి, అన్నగారిని, వదిన గారిని, కుటుంబాన్ని, పిల్లల్ని, సంఘస్థులను అందరినీ దీవించి కాపాడి అయ్యా ఇంకా ముందుకి మీరు నడిపించాలని నా తండ్రి ముందున అవకాశము మీ కుమారుడు మీ సేవకుడు మాట్లాడుతుండగా మీరే తోడుగా ఉండి నన్ను నడిపించినందుకు, కర్ణాటక ప్రాంతం నుంచి నడిపించినందుకు మీకు వందనాలు తెలియజేస్తూ ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడైన మా లోక రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి.
ఆమేన్.